Hi hello friends, welcome back to my YouTube channel Jai Crazy Vlogs. మనం ఈ వీడియోలో మహారాష్ట్రలో ఉన్నటువంటి thuljapur Bhavani మాత యొక్క దేవాలయాన్ని విజిట్ చేయబోతున్నాం. అమ్మవారి దర్శనం చేసుకోబోతున్నాం. దానికి గాను మనం ఆర్టీసీ బస్సును ఉపయోగించుకొని వెళ్ళడం జరిగింది. ముందుగా తెలంగాణ నుంచి కర్ణాటకలోకి, తర్వాత కర్ణాటకలో నుంచి మహారాష్ట్రలోకి ఎంట్రీ అవుతాం. మేము వెళ్ళినటువంటి మార్గం ఆర్టీసీ ద్వారా వెళ్ళాం. రోడ్లు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండే. బస్సు మనకు జహీరాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి చాలా బస్సులు ఇక్కడ వెళ్ళడానికి అవైలబుల్ ఉన్నాయి. రోడ్డు అంతా హైవే రోడ్ కాబట్టి హైవే రోడ్ బాగానే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము చిన్నగా ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి అమ్మవారి దర్శనానికి వెళ్ళాం. సాయంత్రం ఈవినింగ్ వెళ్ళాము. మనకు అక్కడ నంబర్ ఆఫ్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మన స్తోమతను బట్టి రూమ్ తీసుకోవచ్చు. ఇది అమ్మవారి దర్శనానికి వెళ్ళేటటువంటి మార్గం. ఎండాకాలం కాబట్టి ఎండ వేడి తట్టుకోవడానికి పైన అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అంటే దారుల వెంబడి ఈ గ్రీన్ మ్యాట్స్ను అరేంజ్ చేయడం జరిగింది. అటువైపు ఇటువైపు మనకు షాప్స్ అంటే ఆ దారుల గుండా షాప్స్ చాలా ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు శుక్రవారం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. ఇది అమ్మవారి యొక్క ముఖద్వారం, అంటే అమ్మవారి గుడికి వెళ్ళడానికి ముందు భాగంలో ఉన్నటువంటి తోరణం లాంటిది ముఖద్వారం. ఇది చాలా 1100 సంవత్సరాల్లో నిర్మించినటువంటి చాలా అతి పురాతనమైన ఆలయం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అదే విధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భవానీ మాత చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. మనం ఏదైనా అమ్మవారిని మనసులో తలుచుకొని మొక్కినట్లయితే 100% ఆ యొక్క మనం తలుచుకున్నటువంటి కోరిక నెరవేరుతుందని నమ్మకం. భక్తులు ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర నుంచి ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది వస్తుంటారు. ఇది శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అన్నమాట. ముందుగా మనం ఆ తోరణం నుంచి కిందికి దిగి పక్కన గుండం ఉంటుంది, అక్కడ స్నానం చేసుకొని కిందికి వెళ్తూ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మనకు ముందు తోరణం లాగా కనిపిస్తుంది. మనకు కొంచెం ముందుకు వెళ్తుంటే ఈ మెట్లు దిగి కొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తుంటే మనకు ఇక్కడ ముందు భాగంలో మన మహాగణపతి విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఆయన దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళేటప్పుడు క్రౌడ్ హెవీగా ఉంటుంది కాబట్టి పక్కకు ఒకటి అంటే ధర్మదర్శనం కాంప్లెక్స్ ఉంటుంది, దాంట్లో మనం వెళ్ళాల్సి ఉంటుంది. మాకు దాదాపు ధర్మ దర్శనానికి వెళ్ళడానికి ఒక 4 గంటల సమయం పట్టింది. ఎందుకంటే ఆ రోజు అమ్మవారి రోజు ఫ్రైడే కాబట్టి మంగళవారం, శుక్రవారం క్రౌడ్ మాత్రం హెవీగా ఉంటుంది. అదొకటి చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెళ్ళింది సాయంత్రం కాబట్టి మాకు ఒక దాదాపు ఒక 3:30 నుంచి 4 గంటలు దర్శనం పట్టింది అమ్మవారిని దర్శించుకోవడానికి. ఏదైనా అమ్మవారిని మనం ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలని అనిపిస్తుంది అనమాట. అంత పవర్ఫుల్ దేవత అనమాట. ఇది ఆలయం యొక్క ముందు భాగం అనమాట. అమ్మవారిని దర్శించుకొని ముందు భాగంలో వచ్చి కూర్చోవడానికి మనకి ఇక్కడ చిన్న స్టేడియం లాగా ఉంది. కొందరు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అయితే ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే 1100 సంవత్సరంలో నిర్మించబడినది. ఈ యొక్క ఆలయాన్ని మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ తరచూ దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకునేవాడంట అని మన చరిత్ర చెప్తుంది. అమ్మవారు స్వయంగా ఛత్రపతి శివాజీ మహారాజ్కు ఒక ఖడ్గాన్ని బహూకరించిందని చరిత్ర చెప్తుంది. ఆ ఖడ్గం ద్వారానే ఛత్రపతి శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి తిరుగులేని మహారాజు చక్రవర్తి అయ్యాడని మనకు చరిత్ర చెప్తుంది. మరాఠా సామ్రాజ్యంలో ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని అదేవిధంగా ఇతర సామ్రాజ్యాలను జయించి ఛత్రపతి శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అమ్మవారిని తరచూ దర్శనం చేసుకునే ఉండేవాడని ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు ఇప్పటికీ కనిపిస్తుంటాయి. ఇది ఆలయంలో ఉన్నటువంటి ముందు భాగం. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం హాయిగా ప్రశాంతంగా కూర్చొని మనసులో అమ్మవారిని తలుచుకుంటూ ఇక్కడ మనం కూర్చోవచ్చు. శక్తిపీఠాలలో ఒకటి కాబట్టి ఒక్కసారి అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ ఏదైనా కానీ అమ్మవారికి నివేదన చేస్తే 100% ఆ యొక్క కోరిక నెరవేరుతుందని ఇక్కడ విజిట్ చేస్తున్నటువంటి వచ్చినటువంటి భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఒకసారైనా అమ్మవారి దర్శనం చేసుకుంటాం. మనకు ఈ క్రౌడ్ మాత్రం హెవీగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మనకు తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ విజిట్ చేసేటప్పుడు నైట్ అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం మన సైడ్ ఉన్నట్లు అంత నీట్గా ఉండకపోయినా నీట్గా ఉండదు అనమాట. చూడడానికి అంత కొంచెం నీట్గా ఉండదు. మన సైడ్ ఎంత బాగుంటాయంటే టెంపుల్స్ అంత బాగుంటాయి, కాకపోతే అక్కడ కొంచెం అంత బాగున్నాయి అన్నమాట. ఇది అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం ఇక్కడ కూర్చోవడానికి చిన్న స్టేడియం లాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మళ్ళీ అమ్మవారిని మనం మనసులో స్మరించుకోవచ్చు అన్నమాట. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే నవరాత్రులు జరిగేటప్పుడు దసరా ఆ టైంలో ఇక్కడ అంటే అమ్మవారి స్పెషల్గా పూజలు కానీ జాతర లాంటిది ఏర్పాటు చేస్తారు. ప్రజలు మాత్రం విపరీతంగా రష్ ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకోవడానికి ఆ రోజు మాత్రం దాదాపు 24 గంటల సమయం పడుతుందంట ఆ నవరాత్రి సందర్భాల్లో దసరా టైంలో. ఇది మీరు చూస్తున్నటువంటిది గర్భగుడి యొక్క ముఖ్య శిఖరం అన్నమాట.
మనకు ఈ వీడియోలో కనిపిస్తుంది, పైన కనిపిస్తుంది ఇదే అమ్మవారి యొక్క గర్భగుడి శిఖరం అన్నమాట. ఈ విధంగా మనం అమ్మవారి చుట్టూ, ఆ గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయవచ్చు. ఇంతమంది అమ్మవారిని దాదాపు రోజు చాలా కొన్ని వేల మంది అమ్మవారిని దర్శించుకుంటారు. అక్కడ ప్రభుత్వం కూడా అంతమందికి దర్శనం చేసుకునే వీలు కలిగిస్తూ అన్ని ఏర్పాట్లు చేశారు. మీకు వీలైతే 100% మీ ఫ్యామిలీతో కానీ, వీలైతే మీరు ఒక్కరు వెళ్ళి కానీ అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, అందరి కరుణా కటాక్షం ఉండాలని కోరుకుంటూ అమ్మ భవానీ మాతాకి జై.
दर्शन झालं भाविकांना परत यात्रा खाली बसू नका, रस्त्यामध्ये स्टेडियममध्ये बसून घ्या, रस्त्यात कोणी बसू नये. भाविकांना सूचना आहे, दर्शन झाले.